అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-102 విందాం. ఉదయం 4 గంటలకు హర్ష వాళ్ళు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ రీచ్ అయ్యారు. వాళ్ళు వచ్చేటప్పటికే చరిత డ్రైవర్ కార్తో రెడీగా ఉండడంతో చరిత తన మనసులో, బా వీడప్పుడే రావాలా, కాసేపు నా హర్షం చూసుకోవడానికి లేకుండా పోయిందనుకుని ఇక తప్పక అందరికీ బాయ్ చెప్పేసి తను తన కారులో వెళ్ళిపోయింది. మిగిలిన నలుగురు ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళి వెయిటింగ్ లాంజ్లో వెయిట్ చేస్తున్నారు. ఇంతలో పిన్ని బాబాయ్ అంటూ అరుపులు వినబడ్డంతో అందరూ అరుపులు వచ్చిన వైపు చూడగా బన్ను చిన్నులు పరిగెత్తుకుంటూ వారి దగ్గరకు వస్తున్నారు. వారిని చూసిన శ్రావ్య క్షణం ఆలస్యం చేయకుండా తనే వారికి ఎదురుగా వెళ్ళి మోకాళ్ళపై కూర్చుని ఇద్దరి వైపు చేయి చాపగా ఇద్దరూ వచ్చి ఆమెను హత్తుకున్నారు. శ్రావ్య ఇద్దరిని హక్ చేసుకుని, ఎలా ఉన్నారు నా బంగారాలు అంటే ఇద్దరిని ముద్దు చేస్తోంది. మేం బాగున్నాం పిన్ని అంటే ఇద్దరు అని. అంతలో చిన్ను అక్కడే ఉన్న హర్షని చూసి శ్రావ్య నుంచి విడిపించుకుని బాబాయ్ అంటూ హర్ష దగ్గరికి వెళ్ళిపోయింది. దానితో శ్రావ్య, ఏ పిల్ల పిశాచి, మీ బాబాయ్ మీతోనే ఉంటాడు కదే, నేనే 1 మంత్ మీకు దూరంగా ఉంటాను, అలాంటిది నన్ను వదిలేసి మీ బాబాయ్ దగ్గరికి గెంతుకుంటూ పోతావా అని అడిగింది అలిగినట్టుగా శ్రావ్య. హర్ష చిన్నుని ఎత్తుకుని, ఎలా ఉంది నా చిన్ను బంగారాలు, బాబాయిని బాగా మిస్ అయిందా అని అడిగాడు ఆమె పాలుగారి బుగ్గలపై ముద్దులిస్తూ. దానితో శ్రావ్య, ఈ బాబాయ్ కూతుర్లకు వాళ్ళిద్దరూ ఉంటే చాలు, ఇక పక్కన వాళ్ళు ఏమైనా పట్టించుకోరు. అరే ఇక్కడ నేను వాగుతూనే ఉన్నాను కానీ ఇద్దరు అసలు నన్ను పట్టించుకోవడమే లేదు. ఈయనైతే మరీను, చిన్ను అంటే చిన్నపిల్ల, మరి ఈయనకైనా బుద్ధి ఉండాలి కదా. చెప్తా నేను పని అనుకుని వారి వైపే చిరుకోపంగా చూస్తూ ఉంటే ఇంతలో బన్ను, నువ్వేం ఫీల్ అవ్వకు పిన్ని, వాళ్ళు ఎప్పుడూ అంతే, ఇద్దరు ఒక చోటు ఉంటే ఇక పక్కన వాళ్ళని అస్సలు పట్టించుకోరు. అండ్ నువ్వేం ఫీల్ అవ్వకు పిన్ని, చిన్నుకి బాబాయ్ ఇష్టమైతే నాకు మాత్రం నువ్వంటేనే ఇష్టం, ఆ తర్వాతే ఎవరైనా. You are my favourite పిన్ని, నీకెవరున్నా లేకున్నా నేనున్నానుగా పిన్ని అన్నాడు శ్రావ్య బుగ్గపై ముద్దిస్తూ. శ్రావ్య కూడా బన్ను నుదుటిపై ముద్దు పెడుతూ, నువ్వు నా బంగారు కొండలరా బన్నులు బంగారం అంటూ వారి వైపే నవ్వుతూ చూస్తున్న పద్మను చూసి బన్ను చేతిని పట్టుకుని ఆమె దగ్గరకు వెళ్ళి, అక్క బావగారేరి, నువ్వు ఒక్కదానివే వచ్చావా అని అడిగింది చుట్టూ చూస్తూ. అవును శ్రావ్య, ఆయనకి రోజు ఇంపార్టెంట్ మీటింగ్ ఏదో ఉందంట, దానికి సంబంధించిన వర్క్ చేస్తూ కుదరక రాలేదు. ఓ అవునా, సర్లే అక్క, అక్క నీకు తెలుసుగా మా మమ్మీ డాడీ అంటూ ఆ పక్కనే ఉన్న గోపాల్ రాధుగాని చూపిస్తూ ఉంటే, నాకెందుకు తెలియదు శ్రావ్య, మీ సత్యనారాయణ వ్రతానికి వచ్చారు కదా ఆంటీ అంకుల్ అంటూ అలా అందరూ అక్కడ చైర్స్లో కూర్చుని మాట్లాడుకుంటున్నారు.
శ్రావ్య బన్నును ఒడిలో కూర్చోబెట్టుకుని ఆ ఊర్లో జరిగిన పంచాయతీ అలానే తమ గత జన్మ అంతా చెబుతోంది పద్మకు ఆమె అడగడంతో. ఇంతలో కొంతసేపటికి ఫ్లైట్ అనౌన్స్మెంట్ రావడంతో శ్రావ్య పద్మకి బాయ్ చెప్పి బన్నుకు ముద్దిచ్చి ముందుకు వెళ్ళిపోతుంటే వాళ్ళ బాబాయ్తో ఎయిర్పోర్ట్ అంతా ఒక రౌండ్ వేసి అప్పుడే అక్కడికి వచ్చిన చిన్ను, పిన్ని అదేంటి నాతో మాట్లాడకుండా వెళ్ళిపోతున్నావు అని అడిగింది ముద్దు ముద్దుగా. దానికి శ్రావ్య, మీ బాబాయ్ ఉన్నాడుగా నీకు, ఇక మాతో పనేంటి, మమ్మీ రండి వెళ్ళిపోదాం అనడంతో ఒక్కసారిగా చిన్ను ఏడుమొగం పెట్టి రాగం తీయడంతో హర్ష అది చూసి అయ్యో చిన్ను తల్లు ఏడవకురా అంటూ ఆమె నాపి శ్రావ్యతో, ఏ బంగారం ఏంటి చిన్నపిల్లలతో కూడా, నీకు కూడా తెలుసు కదా చిన్నుకు అందరికంటే నేనంటేనే ఎక్కువ ఇష్టమని, అందుకే నా దగ్గరకు వచ్చేసింది. చిన్నుకు నాతో పాటు నువ్వంటే కూడా చాలా ఇష్టం, అందుకే నువ్వు తను అలా నెగ్లెక్ట్ చేయగానే ఎలా ఏడ్చేసిందో చూడు అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య చిన్ను దగ్గరికి వెళ్ళి ఆమెను ముద్దు చేస్తూ, అయ్యో చిన్ను బంగారం ఏడవకురా, నేను సరదాగా అలా అన్నానులే అంటూ తనకు కూడా బాయ్ చెప్పి పద్మతో, అక్క మీ మరిదిగారిని కూడా మీతో తీసుకుపోండి, అతను మాతో ఎక్కడికి రావడం లేదు అంటూ, మమ్మీ త్వరగా రండి, ఫ్లైట్ అనౌన్స్మెంట్ అయ్యి చాలాసేపు అయిందంటూ రాధా గోపాల్ గారు మోచేతులు పట్టుకుని తీసుకుపోయింది. దాంతో అందరికీ శ్రావ్య హర్షపై అలిగిందని అర్థమై హర్ష వైపు చూడగా హర్ష, దేవుడా నా పెళ్ళా మరి ఇంత చిన్న పిల్లేంటి స్వామి అనుకుంటూ తన వైపే చూస్తూ నవ్వుతున్న పద్మను చూసి, వదినా ఇక మీరు ఇంటికి వెళ్ళండి, పిల్లలు జాగ్రత్త, నేను ఈవినింగ్ లోపు ఇంటికి వచ్చేస్తానని చెప్పి చిన్ను పనులకు బాయ్ చెప్పి తను కూడా ఫ్లైట్ దగ్గరకు వెళ్ళిపోయాడు. హర్ష వెళ్ళేటప్పుడు తన అత్తమామలకు చోటు కూర్చుని ఉంటే వారి వెనక సీట్లో శ్రావ్య చేతులు కట్టుకుని కోపంగా విండో వైపు చూస్తూ కూర్చుంది. హర్ష ఆమెను చూసి చిన్నగా నవ్వుకుని ఆమె దగ్గరికి వెళ్ళి తన సీట్లో ఉన్న శ్రావ్య హ్యాండ్ బ్యాగ్ని చూస్తాను తీయబోతుంటే శ్రావ్య దాన్ని పట్టుకుని ఆ సీట్ కంచిపెడుతూ, హలో ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ బ్యాగ్ కనపడడం లేదా? వెనకాల అన్ని సీట్స్ ఖాళీగా ఉన్నాయి కదా, అక్కడికి పోయి కూర్చోండి తమరు అంది యాటిట్యూడ్గా శ్రావ్య. దాని సమాధానంగా హర్ష, అబ్బాచా అవునా మేడం గారు, ఇదేం బస్ సీట్ కాదండి, అందులో కర్చీఫ్ వేసి అది నా సీట్ అనడానికి, ఇది నా పేరుతో బుక్ చేసుకున్నది కాబట్టి ఈ సీట్ నా సీట్ అని చెప్పి ఆ బ్యాగ్ని గట్టిగా లాగి తన శ్రావ్య ఒళ్ళోకి విసిరేసి తను వెళ్ళ సీట్లో కూర్చున్నాడు. దీంతో శ్రావ్య కూడా కోపంగా బ్యాగ్ని హర్ష ఒళ్ళో పడేసి మళ్ళీ విండో వైపు తిరిగిపోయింది. ఇప్పుడు ఆమెను కదిలిస్తే ఇంకా ఎక్కువ అలుగుతుందని తను కూడా సైలెంట్ అయిపోయాడు హర్ష. కొంతసేపటికి మెల్లిగా నిద్రలోకి జారుకుంది శ్రావ్య. ఆ తర్వాత శ్రావ్య కొద్దిగా మెలకువ వచ్చి మెల్లిగా కళ్ళు తెరిచి చూసేటప్పటికి తను బెడ్పై పడుకుంది.
దాంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి చుట్టూ చూసిన శ్రావ్యకు తను తన ఇంట్లో తన బెడ్రూమ్లో ఉందని అర్థమై ఫస్ట్ టైం తన నిద్రపిచ్చికి తను తనే తిట్టుకుని తన భర్తను కనీసం కంటి నిండా చూసుకోలేకపోయానే అనుకుని బాధతో కన్నీళ్ళు ఆగనంటూ వచ్చేస్తుంటే తన బాధను కంట్రోల్ చేసుకుంటూ కిందకు వెళ్ళి అప్పుడే బయట నుంచి వస్తున్న తన తల్లిని చూసి మమ్మీ అంటూ ఆమెను హత్తుకుని ఆమె భుజంపై తలపెట్టుకుంటూ, మమ్మీ ఆయన వెళ్ళిపోయారా? నేను నిద్రపోతే మీరే నన్ను లేపాలి కదా, ఇప్పుడు చూడు ఆయనతో టైం స్పెండ్ చేయలేకపోయాను, ఆయన మనస్ఫూర్తిగా చూసుకోకుండానే ఆయన వెళ్ళిపోయారు, ఇప్పుడు ఆయన చూడకుండా 1 మంత్ ఉండాలి నేను అంటూ చిన్నపిల్లల రాగం తీస్తుంటే రాధగారు, మరి నిన్నెవరే అల్లుడు గారిపై అలిగి మాట్లాడడం మానేయమన్నారు? అందులోనూ ఆ నిద్రపిచ్చి ఒకటి నీకు, నీ నిద్ర గురించి తెలిసే అల్లుడుగా నేను లేపలేదు, మమ్మల్ని లేపనివ్వలేదు అన్నారు రాధగారు. దానితో శ్రావ్య మౌనంగా ఉండిపోయి తన దుఃఖాన్ని అదుపు చేసుకుంటూ ఉంటే రాధగారు, అల్లుడు గారు ఎక్కడికి వెళ్ళిపోలేదు కానీ బయట పార్కులో నీకోసం వెయిట్ చేస్తున్నారు, వెళ్ళి మాట్లాడు అన్నారు చిన్నగా నవ్వుతూ. దానితో శ్రావ్య కళ్ళు పెద్దవి చేసుకుని ఆవిడ వైపు చూస్తూ, ఏంటి మమ్మీ నువ్వనేది, ఆయన ఇక్కడే ఉన్నారా అంటూ ఇప్పటి వరకు ఆవిడ తనకు ఆ విషయం చెప్పకుండా ఏడిపించినందుకు చిరుకోపంగా, మమ్మీ నీ సంగతి ఇప్పుడు కాదు తర్వాత వచ్చి చెప్తా అంటూ ఒక క్షణం ఆలస్యం చేయకుండా బయటకు పరుగు తీసింది. అలా వెళ్ళిన శ్రావ్య గోడ కొట్టిన బంతిలా వెంటనే వెనక్కి వచ్చి కొంచెం గట్టిగా, మమ్మీ ఆయన బయట ఉన్నారన్నావుగా, మరి ఆయన ఎక్కడా లేరు అంది అసహనంగా. ఇంతలో గోపాల్ గారు, లేకపోవడం ఏంటి, అల్లుడు గారు అక్కడే ఉంటానన్నారుగా నాతో అన్నారాయన. ఎక్కడా, అక్కడెక్కడా ఆయన లేరు, అంతా చూసే వస్తున్నాను, ఆయన నిజంగానే ఉన్నారా లేదంటే నేను ఏడుస్తున్నాను అబద్ధం చెప్పావా అని అడిగింది చిరుకోపంగా. దాంతో రాధగారు, లేదు శ్రావ్య, మనం ఇంటికి రీచ్ అవ్వగానే అల్లుడు గారు తన రిటర్న్ ఫ్లైట్ ఇంకో 2 అవర్స్లో ఉందని, సో ఈలోపు ఏదైనా హోటల్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి నేను మీట్ అయ్యి వెళ్తానని, నేను నిద్ర లేపొద్దని చెప్పి మన దగ్గరలోని హోటల్కి వెళ్ళిపోయారు. ఇందాకే నువ్వు లేచే ముందు ఇక్కడికి వచ్చి బయట నుంచే నాకు కాల్ చేసి నువ్వు లేచావేమో నీ గురించి అడిగారు. దాంతో నేను నీవు ఇంకా లేవలేదని చెప్పడంతో నువ్వు లేచాక ఎదురుగా ఉన్న పార్కులోకి పంపమని చెప్పారు. దాంతో నేను బయటకు వెళ్ళి కొంతసేపు అల్లుడు గారితో మాట్లాడి ఇక నువ్వు లేచేలా లేవని అల్లుడు గారు వద్దంటున్నా వినకుండా నేను లేపడానికి ఇంట్లోకి వచ్చి పైకి రాబోతుంటే ఆలోపు నువ్వే వచ్చావు అన్నారు ఆయన. దాంతో శ్రావ్య ఆలోచిస్తూ, అవునా, మరి ఆయన బయటే ఉంటే నాకెందుకు కనపడలేదు అన్నంతో, నీ నిద్రమొహంతో నువ్వు సరిగా చూసావో లేదో, పద నేను కూడా వచ్చి చూస్తానని చెప్పి రాధగారు శ్రావ్య ఇద్దరూ కలిసి బయట అలానే పార్కులో అంతా వెతికారు. కానీ ఎక్కడా కనపడ్డ హర్ష. దాంతో ఇద్దరు ఇంట్లోకి వచ్చి రాధగారు మొబైల్ నుంచి హర్షకు కాల్ చేశారు. కానీ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. దాంతో హర్ష గురించి ఇద్దరిలో టెన్షన్ మొదలైంది. ఇంతలో శ్రావ్య, ఉండు మమ్మీ, ఆయన మొబైల్కి ఏమైనా మెసేజ్ కానీ కాల్ కానీ చేశారేమో చూస్తానని చెప్పి పైకి వెళ్ళి తన మొబైల్ చెక్ చేసింది.
కానీ హర్ష నెంబర్ నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. కానీ ఏదో అన్నోన్ నెంబర్ నుంచి మాత్రం ఒక 5 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. దాంతో శ్రావ్య ఈ నెంబర్ ఎవరిదబ్బా, ఒకవేళ ఆయన కానీ చేసుంటారా అనుకుని వెంటనే నెంబర్ కాల్ చేయబోతుంటే ఇంతలో కింద నుంచి రాధగారు పిలవడంతో ఇక కాల్ చేయకుండా కిందకు వెళ్ళిపోయింది. కిందకొచ్చిన శ్రావ్య, ఏమైంది మమ్మీ, ఎందుకు పిలిచావు అని అడిగింది. దాంతో రాధగారు, నువ్వు పైకి వెళ్ళగానే అల్లుడు గారు కాల్ చేశారు బుజ్జి తల్లి అన్నంతో శ్రావ్య ఎగ్జైట్ అయిపోతూ, ఏంటి మమ్మీ నువ్వనేది, ఆయన కాల్ చేశారా, ఏది మొబైల్ ఇలా ఇవ్వు త్వరగా, నేను మాట్లాడతాను అనడంతో, లేదు బుజ్జి తల్లి, అల్లుడు గారు ఒక అన్నోన్ నెంబర్ నుంచి కాల్ చేసి నేను హర్షనత్తయ్య, మీరు నా గురించి వెతుకుతుంటాను కాల్ చేశాను. మీరు శ్రావ్యం లేపడానికి ఇంట్లోకి వెళ్ళగానే వినోద్ నుంచి నాకు కాల్ వచ్చింది. మా ఆఫీస్లో సిస్టమ్స్ అన్నీ ఎవరో హ్యాక్ చేసేశారంట, చాలా పెద్ద ప్రాబ్లం క్రియేట్ అయింది. సో అందుకే నేను ఉన్నపళంగా బయలుదేరాను. శ్రావ్య ఇంకా లేచుండదని ఈ విషయం మీకు కాల్ చేసి చెప్దాం అనుకుంటే నా మొబైల్ ఛార్జింగ్ 1% ఉండడంతో క్యాబ్ డ్రైవర్ దగ్గర మొబైల్ తీసుకుని మీ నెంబర్ అందులో ఎక్కించి మీకు కాల్ చేశాను. బట్ మీ నెంబర్ not reachable అని వచ్చింది. అందుకే శ్రావ్యకు కూడా చేశా, కానీ తనకు కూడా అలానే వచ్చింది. మేము ఉన్న చోట సిగ్నల్ ప్రాబ్లం అని తెలిసి ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యాక ఇదిగో ఇక్కడి నుంచి కాల్ చేస్తున్నాను. నా గురించి కంగారు పడకండి, నేను హైదరాబాద్ వెళ్తున్నాను. అండ్ శ్రావ్య నా గురించి అడిగితే ఆ ప్రాబ్లం అది సాల్వ్ అయ్యాక వీలు చూసుకుని నేనే తనకు కాల్ చేస్తాను చెప్పండి. నాకు ఫ్లైట్ టైం అవుతుంది, ఇక నేను వెళ్ళాలని చెప్పి కాల్ కట్ చేశారు అల్లుడు గారు అన్నారు రాధగారు. దాంతో శ్రావ్య సాడ్గా ఫేస్ పెట్టుకుని, అవునా సర్లే, ఇంతకీ డాడీ ఏరు మమ్మీ, ఆఫీస్కి వెళ్ళిపోయారా అని అడిగింది శ్రావ్య. అవునరా, నువ్వు త్వరగా ఫ్రెష్ అయ్యరా, టిఫిన్ చేద్దు కానీ టైం చూడు ఎంత అయిందో, టిఫిన్ వద్దు కానీ లంచ్ చేసేద్దు కానీ రా అని అనడంతో శ్రావ్య సరే అని పైకి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి కిందకొచ్చి వాళ్ళ మమ్మీతో కలిసి లంచ్ చేస్తూ, ఎన్ని రోజుల తర్వాత నీ చేతి వంట రుచి చూశాను మమ్మీ, ఈరోజు వంటలన్నీ ఒక పట్టు పట్టాల్సిందే అంటూ అన్నీ తన ఫేవరెట్ నాన్ వెజ్ ఐటమ్సే అవ్వడంతో వంటలన్నీ ఆస్వాదిస్తూ తింటోంది. అది చూసిన రాధగారు శ్రావ్య నెత్తిపై ఒక మొట్టికాయ వేసి, అవతల నీ మొగుడు ఆఫీస్లో ఏదో ఇష్యూ వచ్చి దాని గొల్లలో పడిపోయి అసలు తిన్నాడో లేడో కూడా తెలియదు. ఇక్కడ నువ్వేమో అమ్మ చేతి కమ్మని వంట ప్రోగ్రాంలో లొట్టలేసుకుంటూ తింటున్నావు, అసలు అల్లుడు గారు కాల్ చేసి తిన్నారో లేదో అడిగావా అని అనడంతో శ్రావ్య తింటూనే చిరుకోపంగా, మమ్మీ మమ్మీ ఈజిప్ట్ మమ్మీ, నాకు మా ఆయన సామర్థ్యంపై నమ్మకం ఉంది, అని ఖచ్చితంగా ప్రాబ్లం సాల్వ్ చేసేస్తారు, చూస్తూ ఉండు. అండ్ నేను నిద్రకి ఎలా అయితే ఆగలేనో అలాగే ఆయన తిండికి ఆగలేరు. అందుకే ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా కొంచెమైనా తింటారు ఆయన. అయినా మీ మమ్మీలు ఎప్పుడూ ఇంతే, కూతుల మీద ప్రేమ చూపిస్తారు కానీ అల్లుడు రాగానే ఆ కూతుర్ని పక్కన పెట్టేస్తారు అంది మూతి తిప్పుతూ.
దాంతో రాధగారు, ఎందుకంటే మా బంగారు తల్లిని చూసుకునేది వాళ్లే కదా, మీ జీవితం ముడిపడి ఉండేది వాళ్ళతోనే కదా, మీరు జీవితాంతం కలిసి ఉండేది వాళ్ళతోనే కదా, అందుకే మేము వాళ్ళకి అంత రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళకి అన్ని మర్యాదలు చేసేది, మా కూతుర్లను కంటికి రెప్పలా చూసుకుంటారని అనడంతో అది విన్న శ్రావ్య, పెద్ద ప్లానింగే, అంటే ఇన్ని రోజులు మీ అత్తలు అల్లుళ్ళకి అంత రెస్పెక్ట్ ఇచ్చేసింది మీ కూతుర్లను బాగా చూసుకోవాలనా, ప్రేమతో కాదా? వామ్మో ఎంత పెద్ద ఫ్రాడ్ అసలు అది. మీరేమో నిజంగానే ఏదో భయంతో ప్రేమతో రెస్పెక్ట్తో వాళ్ళకి మర్యాదలు చేసేస్తున్నా అనుకుంటున్నారు, కానీ పాపం వాళ్ళకి తెలియదు కదా అది మీ అత్తల ప్లానింగ్ అని అంది శ్రావ్య. అప్పుడే అక్కడికి వచ్చిన గోపాల్ గారు, ప్లానింగ్ కాదు పాప, నిజంగానే వాళ్ళ రెస్పెక్ట్తోనే వాళ్ళ అల్లుళ్ళకు మర్యాదలు చేస్తూ వాళ్ళకి మీకన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, కాకపోతే ఆ రెస్పెక్ట్ ఆ భయం నుంచి పుట్టుకొచ్చేది మీ మీద ప్రేమతోనే అన్నారు శ్రావ్య పక్కన కూర్చుంటూ. దాంతో శ్రావ్య నవ్వుతూ, నేనేదో మమ్మీని ఆట పట్టించడానికి అలా అన్నాను డాడ్, నాకు మాత్రం తెలియదా మమ్మీకి నేనంటే ఎంత లవ్వో, అసలే ఒక్కగానొక్క కూతుర్ని కదా, ఆ లవ్ అంతా బయటికి చూపించేస్తే నా కొమ్ములు వచ్చేస్తాయని అప్పుడప్పుడు అలా కోపం ప్రదర్శిస్తూ ఉంటుంది అంతే అంది వాళ్ళ మమ్మీని చూస్తూ ప్రేమగా. దాంతో రాధగారు, చాలు చాలు బాబు, సెంటిమెంట్ బాగా ఎక్కువైపోతుంది, కానీ ఈ టాపిక్ ఇక్కడితో ఆపేయండి అన్నారు కిచెన్లోకి వెళ్ళిపోతూ కన్నీళ్లు తుడుచుకుంటూ. దాంతో శ్రావ్య, మమ్మీకి నా డైలాగ్ విని ఆనంద బాష్పాలు వచ్చేసాయి డాడీ, అందుకే మనం చూస్తే నవ్వుతామని లోపలికి వెళ్ళిపోయింది అంది చిన్నగా నవ్వుతూ. అయితే అవి ఆనందంతో పాటు బాధతో కూడా వచ్చిన కన్నీళ్ళని రాధగారితో పాటు గోపాల్ గారికి మాత్రమే తెలుసు. ఆ బాధతో ఎందుకు కన్నీళ్ళు వచ్చాయనేది రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. అలాగే శ్రావ్య తింటూనే, అవును డాడీ మీరేంటి ఈ టైంలో వచ్చారు, మీరెప్పుడు లంచ్కి ఇంటికి రారు కదా అని అడిగింది శ్రావ్య. దాంతో గోపాల్ గారు, మా శ్రావ్య పాప మాతో 1 మంతే కదా ఉంటుంది, అందుకే ఈ ఒక్క నెలైనా ఇలా ఆఫీస్ అంటూ టైం వేస్ట్ చేసుకోకుండా ఇలా లంచ్ టైంలో నాకు కుదిరినప్పుడల్లా నీతో టైం స్పెండ్ చేయాలని అనిపించింది, అందుకే ఆలస్యం చేయకుండా వచ్చేసానన్నారు గోపాల్ గారు. దాంతో శ్రావ్య లేచి అతను మెడ చుట్టూ చేతులు వేసి అతని తలపై తన తల ఆనించి, love you dad, love you so much, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో కానీ నన్ను ఇంతగా లవ్ చేసే పేరెంట్స్, ఫ్రెండ్స్, భర్త, అత్తింటి వాళ్ళు దొరికారు నాకు అంటూ ఆయన్ని వదిలి తన చేత్తో ముద్దలు కలుపుతూ తన తండ్రికి తినిపిస్తూ, నువ్వు కూడా రా మమ్మీ, నీకు కూడా తినిపిస్తాను, నువ్వు ఇందాక సరిగా తినలేదు కదా అని చెప్పి ఆవిడ్ని కూడా కూర్చోబెట్టి తన తల్లిదండ్రులు గోరుముద్దలు తినిపిస్తోంది శ్రావ్య. వాళ్ళు కూడా శ్రావ్యకు పెడుతూ ఆనందంగా కబుర్లు చెప్పుకుంటూ అలా లంచ్ ఫినిష్ చేస్తారు ముగ్గురు. తన రూమ్లో మత్తుగా నిద్రపోతున్న శ్రావ్య మొబైల్ పదే పదే మోగుతూ ఉంటే ఆ నిద్ర కళ్ళతోనే పక్కనే ఉన్న ఫోన్ తీసి చూసిన శ్రావ్యకు అది అన్నోన్ నెంబర్ నుంచి వస్తుందని అర్థమై కాల్ లిఫ్ట్ చేసి అలానే కళ్ళు మూసుకుని చెవి దగ్గర పెట్టుకుని హలో ఎవరు అండంతో, నేనే బంగారం, రావణ్ మహాదేవిని అని ఒక బేస్ వాయిస్ వినిపించడంతో దెబ్బకు శ్రావ్యకు నిద్రమత్తంతా వదిలిపోయి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఆ నెంబర్ మళ్ళీ చూడగా అది ఫారిన్ నుంచి వచ్చిన నెంబర్లా తెలుస్తోంది. సో తను ఎవరైనా ఆట పట్టిస్తున్నాను అనుకోవడానికి తనకు తెలిసిన వాళ్ళు ఎవరూ ఫారిన్లో లేరు. అండ్ ఆ వాయిస్ తను ఇంతకుముందు ఎక్కడ వినలేదు కూడా. అలానే అది హర్ష కూడా కాదు, అది ఆమె 100% చెప్పగలదు. దానితో తనకు కాల్ చేసింది ఆ రావణ మహాదేవి అని అర్థమై శ్రావ్యలో టెన్షన్ పీక్స్కి చేరిపోయి భయంతో గుండె గట్టిగా కొట్టుకుంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.